గేరా పెద్ద గేరా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంటుంది మీకు జాకెట్కి.
యా, ఇలాగ మంచి సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్.
హ్యాండ్స్ కూడా వర్క్ ఉంటాయి మొత్తం. డిఫరెంట్ ఐటమ్స్ ఇవి.
ఓకే అండి.
దుపట్టా చూడండి ఎంత హెవీగా ఉంది.
Yeah, so dupatta and dress కూడా మనకు అనార్కలి స్టైల్.
బార్డర్ సింగిల్ కాకుండా డబల్ బార్డర్ ఉంటుంది మీకు. బ్యాక్ సైడ్ కూడా బార్డర్ ఉంటాయి.
ఓకే.
ఓన్ బ్రాండ్ ఇవి, సిమ్రా బ్రాండ్స్. ఇది మెయిన్ అంటే అడ్జస్ట్మెంట్ ఇది.
ఓకే.
44 లెంత్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి దీంట్లో. ఇది హ్యాండ్స్ చూడండి, ఆర్గంజా మీద వర్క్ ఉంటాయి మొత్తం ఇది. అండ్ నెక్ ఇది హ్యాండ్ వర్క్, ఇది చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది మొత్తం ఇది. లేసు, చికెన్ కర్రీ వర్క్. దుపట్టా కూడా పెద్ద దుపట్టా ఉంటుంది, నార్మల్ దుపట్టా కాకుండా. ఇది pure cotton flex with pocket తోని వస్తాయి. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఉంటాయి మీకు. ప్యూర్ కాటన్ ఉంటుంది.
ప్రిన్స్ కట్ ఉంటుందండి మీకు.
అవును.
ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుందా? యా.
అవును, ఇది ప్యూర్ మల్ కాటన్ మీద ఓన్ బ్రాండ్ ఇది, విత్ లైనింగ్ తోని ఉంటుంది ఇది. సిమ్రా బ్రాండ్ది.
ఓకే.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్స్, లైనింగ్ కూడా ఉంటుంది.
ఓకే, నైస్ అండి. కాటన్.
కాటన్ ఉంటుంది, లైనింగ్ కూడా ఉంటుంది. ప్యూర్ లైనింగ్ ఉంటుంది దాంట్లో కూడా. మల్ కాటన్లో ఉంది, mul cotton with rayon, different items.
Okay, okay Okay అండి, నైస్ వన్. సమ్మర్ స్పెషల్ మీకు ఇలా స్లీవ్లెస్, లోపల స్లీవ్స్ ఉంటాయండి.
లోపల స్లీవ్స్ ఉంటాయి మీకు.
Okay, nice.
Pants కూడా పాకెట్స్ వస్తాయి. Plazo కూడా పెద్ద Plazo ఉంటుంది.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. మనకి సికింద్రాబాద్లో ఇది one of the famous shop for wholesale dresses అండి. వీళ్ళ దగ్గర kurthis, 2 పీస్, 3 పీస్, అట్లాగే లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటాయి. నైటీస్ అన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ కుర్తీలలో చాలా కలెక్షన్స్ వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. సో New Evergreen, ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ ఇచ్చున్నాను మీకు ఇంతకుముందు కూడా. వెరీ ట్రస్టెడ్ బ్రాండ్ అండి. జస్ట్ 5000 మినిమం బిల్లింగ్ అనమాట. ఏదైనా సెట్ టు సెట్ తీసుకోవాలి. 4 పీసెస్ ఉంటాయి కదా, మీడియం టు XXL వాళ్ళ సైజింగ్ని బట్టి ఆ సైజులో ఉండేటివి మీరు పిక్ చేసుకోవాలి. బట్ మంచి కలెక్షన్స్ ఉంటాయి. హైదరాబాద్లో చాలా షాప్స్కి వీళ్ళైతే సప్లై చేస్తారు. సో కొన్ని కలెక్షన్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉండే కలెక్షన్స్ చూపిస్తున్నాము. Hi brother, Address ఒకసారి చెప్తారా?
Hi madam. అడ్రస్ వచ్చి ఇది ఎంజీ రోడ్, సికింద్రాబాదు. ఇది Ramgopalpet పాత పోలీస్ స్టేషన్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ ఉంటాయి మా షాప్స్.
ఓకే అండి. సో మన దగ్గర 199 నుంచి kurthis స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ ఉన్నాయి 199 నుంచి.
ఓకే, ఇది హోల్సేల్ వీడియో కాబట్టి ఖచ్చితంగా ప్రైజెస్ చెప్పరండి, కానీ బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. స్క్రీన్ మీద మీరు ఇక్కడ విజిట్ అయ్యి ఎక్కువ కొనాలి అనుకుంటే విజిట్ అవ్వడం బెటర్. వేరే స్టేట్లో ఉన్నారు, కొన్ని తెప్పించుకొని చూడాలి అంటే కూడా one of the best shop అండి. మంచి కలెక్షన్స్ దొరుకుతాయి. సో kurthis చూపిస్తాం ఫస్ట్. కాటన్ కుర్తీలలో ఏ ఏ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి బ్రో?
కాటన్ ఉంటాయి, మస్లిన్ ఉంటాయి, రోమన్ సిల్క్ ఉంటాయి మీకు, వాటికన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, రియాన్ ఉంటాయి, ఫ్లెక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మీకు దీంట్లో కూడా.
ఓకే. ఓకే.
ఇది సమ్మర్ కోసం ఏంటంటే కాటన్, Pure cotton.
కాటన్లో.
ఇది స్టార్టింగ్ ప్రైస్ 199 నుంచి.
ఓకే అండి.
ఇవ్వండి, దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్.
రయాన్ మెటీరియల్తో
అవును, ఇది వాటికన్ ఫ్యాబ్రిక్స్ వర్క్ మొత్తం, డిఫరెంట్ ఐటమ్స్.
సింపుల్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
అవును, ఇది రోమన్ సిల్క్ మీద ఫుల్ వర్క్.
ఓకే,
ఇది muslin fabrics, embroidery works మొత్తం.
Okay, embroidery ఇక్కడ. ఓకే, ప్రైజులు చెప్పరండి.
ఇది కూడా
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి అడగండి, వాళ్ళు క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు.
ఇది ప్యూర్ జార్జెట్ మీద, ప్యూర్ హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు, 3/4 హ్యాండ్స్ ఉంటాయి.
జార్జెట్లో కుర్తీ. ఓకే, బాగుంది.
వర్క్ కూడా మొత్తం డిఫరెంట్ వర్క్ ఉంటుంది.
ఓకే అండి.
ఇది కూడా చూడండి, స్టోన్ వర్క్ వచ్చి షిగోరి ప్రింట్స్.
ఓకే,
ఇది డిఫరెంట్ రియాన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్,
వీళ్ళ దగ్గర ఇవైతే లాంగ్ ఫ్రాక్లో కూడా ఉంటుంది ఈ డిజైన్, ఎప్పుడు ఫేమస్ అండి.
డిఫరెంట్ ఐటమ్స్.
యా,
ఇది ప్యూర్ కాటన్ మీద, డోబీ కాటన్ మీద,
ఓకే, నైస్.
ఈ రియాన్ మీద.
ఓకే ఓకే అండి.
ఇది ప్యూర్ కాటన్ ఫ్లెక్స్ విత్ పాకెట్తోనే వస్తాయి. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఉంటాయి మీకు, ప్యూర్ కాటన్ ఉంటుంది.
ప్రిన్స్ కట్ ఉంటుందండి మీకు, ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుందా?
అవును
యా, ఫ్రంట్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది.
అవును.
ఇవి రెగ్యులర్ ఆఫీస్కి.
ఈ బ్రాండ్స్ ఐటమ్స్ ఉంటాయి మెయిన్ అంటే. ఇది ఫ్రెంచ్ కట్లా, ఇది కూడా ఐటమ్ ఒకటి లేస్ వచ్చి డిఫరెంట్ ఐటమ్స్.
ఓకే,
దాంట్లోనే ఇది ఒక ఐటమ్స్.
నైస్ అండి.
ఏ లైన్లో బ్యాక్ సైడ్ నాట్స్ వస్తాయి మీకు. ఇవి కాలర్ షర్ట్ కాలర్ ఉంటుంది.
ఓకే,
ఇది ఒక ఐటమ్స్ రియాన్ మీద, ఏ లైన్ స్టైల్లో ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకు కొంచెం ఎలైన్ స్టైల్లో మీకు ఇక్కడ చూడండి ఇలాగా ఈ సెటప్ అంతా నేను ఎక్కువగా సూరత్ కానీ అహ్మదాబాద్ ఇలాంటి పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్లో ఇలా డిస్ప్లేలో పెడతారండి. మీరు ఎవరైనా విజిట్ అయినప్పుడు కూడా ఈజీగా అన్నీ తీసి క్విక్గా మీకు సెలెక్షన్ అనేది ఈజీగా ఉంటుంది. అంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉండే ప్రతి పీస్ కూడా ఇలా స్టాక్లో ఉంటుంది కాబట్టి మీరు ఇలానూ పిక్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఇలా ఈ విధంగా వేసి మనకు చూపిస్తారు. నచ్చిన వెంటనే ఈజీగా పిక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అండి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం?
నెక్స్ట్ మేము చూద్దాం ఫ్రాక్ మోడల్.
ఓకే, మన దగ్గర ఫ్రాక్స్ కూడా బాగా ఫేమస్ కదండి.
ఫ్రాక్స్ అవును.
ఓకే.
ఇది సిమ్రా బ్రాండ్స్ ఉంటాయి, ఓన్ బ్రాండ్ ఇవి, సిమ్రా బ్రాండ్స్. ఇది మెయిన్ అంటే అడ్జస్ట్మెంట్. ఇది
ఓకే.
44 లెంత్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి దీంట్లో కూడా. ఇది చూడండి,
ఓకే,
మొత్తం వర్క్ ఉంటాయి ఇది మొత్తం.
నైస్ అండి.
కొద్దిగా long length.
Okay, size adjustment చేసుకోవచ్చు.
ఇది చికెన్ కర్రీ ప్యూర్ జార్జెట్ మీద, కింద లేస్ కూడా వస్తుంది మీకు.
ఓకే.
ఇది ప్యూర్ మల్ కాటన్ మీద ఓన్ బ్రాండ్ ఇది, విత్ లైనింగ్తోని ఉంటుంది. ఇది సిమ్రా బ్రాండ్ది.
ఓకే.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్స్, లైనింగ్ కూడా ఉంటుంది, కాటన్ ఉంటుంది, లైనింగ్ కూడా ఉంటుంది, ప్యూర్ లైనింగ్ ఉంటుంది దాంట్లో కూడా.
ఓకే, నైస్ అండి. కాటన్. ఓకే అండి.
డిఫరెంట్ ఐటమ్స్. ఇది కూడా కాటన్ మీద, కొద్దిగా లాంగ్ లెంత్ ఉంటాయి ఇవి.
ఓకే.
ఇది కూడా డిఫరెన్స్.
ఓకే, సో స్లీవ్స్ లోపల ఉంటాయండి.
ఫుల్ గేరా లోపల ఉంటాయి, 3/4 స్లీవ్ ఉంటాయి మీకు. ఇది మొత్తం వర్క్ ఉంటుంది. దీంట్లో బెల్ట్ కూడా వస్తుంది మీకు. ఇది దీంట్లో చాలా ప్రింట్స్ ఉంటాయి,
ఓకే అండి. సో ఇలా మీకు బ్యాక్ కూడా ఇలా ఉంటుంది.
20-25 ప్రింట్స్ ఉంటాయి ఎనీ టైం.
ఓకే.
ఇది ప్యూర్ జార్జెట్ మీద,
ఓకే.
దీనికి కూడా బెల్ట్ వస్తాయి.
ఓకే అండి.
ఇది లాంగ్ గేరా, 9 మీటర్ గేరా ఉంటుంది ఇది.
ఓకే, నైస్.
Different item. ఇది షిమ్మర్లా.
ఫ్రాక్లలో మనకి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి.
షిమ్మర్
ఓకే, సో షిమ్మర్లోనే మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్స్ అండ్ వర్క్స్ ఉన్నాయి చూడండి.
prints ఉన్నాయి.
నెక్ దగ్గర కొంచెం వర్క్ వచ్చింది. ఇది కూడా కాటన్లోనే.
ప్యూర్ కాటన్, సమ్మర్ కోసం మెయిన్ ఇది. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, దానికోసం.
యా యా డన్ అండి. సో ఇవన్నీ ఫ్రాక్ డిజైన్స్. నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం.
ఇప్పుడు వచ్చి jacket model, short jacket, long jacket కూడా ఉంటాయి ఇవి.
ఓకే అండి.
ఈ జాకెట్లో డిఫరెంట్ ఐటమ్, గేరా పెద్ద గేరా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంటుంది మీకు జాకెట్కి.
యా, ఇలాగా మంచి సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్.
హ్యాండ్స్ కూడా వర్క్ ఉంటాయి మొత్తం. డిఫరెంట్ ఐటమ్స్ ఇవి.
ఓకే అండి, నైస్.
ఈ చికెన్ కర్రీ జాకెట్స్ డిఫరెంట్స్.
సో ఇది క్లాసీగా ఉందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి కొంచెం చికెన్ కర్రీ స్టైల్ వర్క్ ఉంది, డిజిటల్ ప్రింట్ భలే ఉంది.
అవును, బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంటుంది దీనికి.
ఇందులోనే కలర్స్ ఇంకా.
దాంట్లో ఇది ఒక డిజైన్స్.
ఓకే అండి.
ఇది లాంగ్ జాకెట్స్ వస్తాయి మీకు.
ఓకే
ఇది హకోబా జాకెట్స్, లాంగ్లా హకోబా జాకెట్స్.
ఓకే, అంటే లోపల మనకి kurti and Hakoba jacket detachable వచ్చిందండి.
అవును అవును.
ఓకే, వేరే వాటికి కూడా చక్కగా వాడచ్చు.
ఇది మల్ కాటన్లో ఉంది, mul cotton with rayon, different items.
Okay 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 అండి, నైస్ వన్స్.
ఇది కూడా కాటన్, ప్యూర్ కాటన్స్.
ఓకే, జాకెట్లోనే ఇవన్నీ.
అవును, ఇది వాటికన్ ఫ్యాబ్రిక్స్ జాకెట్లా.
ఓకే
ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్స్, చాలా ప్రింట్స్ ఉంటాయి. ఒక 40 ప్రింట్స్ ఉన్నాయి దీంట్లో మీకు. ఎనీ టైం ఉంటాయి మీకు.
ఓకే, నైస్ అండి.
దీనికి మొత్తం లేస్ వచ్చింది దీనికి. Different items.
Okay, so ఇవన్నీ ఇంకా frock and shrug models. Next coming to మన దగ్గర most required 3 piece dresses.
3 piece ఉన్నాయి, 2 పీస్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
Okay ఓకే అండి. సో ఫస్ట్ 2 పీసెసా?
అవును, 2 పీసెస్.
ఓకే,
ఇది రోమాన్ మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్ ఇది మెయిన్ అంటే డిఫరెంట్ ఐటమ్స్.
బ్లాక్ ప్రింట్.
దీంట్లో 10 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు శాంపుల్ కోసం ఒకటే కలర్ చూపిస్తున్నా, చాలా కలర్స్ ఉన్నాయి, ప్రింట్స్ కూడా మారుతాయి దీంట్లో. ఇది కూడా బోట్ నెక్స్,
ఓకే, ఇక్కడ మాత్రం వర్క్ వచ్చింది. సమ్మర్ స్పెషల్ మీకు ఇలా స్లీవ్లెస్, లోపల స్లీవ్స్ ఉంటాయండి.
లోపల స్లీవ్స్ ఉంటాయి మీకు.
Okay, nice.
Pants కూడా పాకెట్స్ వస్తాయి. Plazo కూడా పెద్ద Plazo ఉంటుంది, స్ట్రైట్ ప్యాంట్ కాకుండా పెద్ద Plazo. దీంట్లో కూడా ప్రింట్స్ కలర్స్ చాలా ఉంటాయి.
Okay,
ఇది కూడా pure cotton Summer కోసం.
2 piece dresses. ఓకే
ఇవన్నీ 2 పీస్.
ఓకే అండి.
ఇది మస్లిన్ మీద.
ఓకే
ఇది Afghani, Afghani pants, cotton మీద అఫ్ఘానీ Pants.
okay, Afghani pant తోటి. ఓకే అండి.
ఇది కూడా అఫ్ఘానీ Pants మస్లిన్ మీద. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఇది.
ఓకే
ఇది వాటికన్ ఫ్యాబ్రిక్స్, బాగుంటాయి ఫ్యాబ్రిక్స్, చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు.
ఓకే ఓకే,
ఇది కాటన్లా.
ఓకే.
ఇది హ్యాండ్లూమ్ కాటన్.
కొంచెం వాటికన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది.
డిఫరెంట్స్. అవును, కట్ కూడా నైరా కట్ వస్తుంది మీకు.
ఓకే అండి.
ఇది ఒకటి వాటికన్ ఫ్యాబ్రిక్స్.
ఓకే.
దీంట్లో కావాలంటే చాలా కలర్స్, చాలా ప్రింట్స్ ఉన్నాయి. వాట్సాప్ మీద హై అని పెడితే మేము ఫోటో కూడా పెడతాది మీకు.
ఇది స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే ఇందులో ఉండే కలర్ ఆప్షన్స్ మీకు పంపిస్తారండి.
అవును, పంపిస్తాం మేము.
ఓకే.
నెక్స్ట్ వచ్చి మీకు 3 piece sets,
Okay, 3 piece dresses present కొంచెం కాటన్స్ అన్ని ఫ్యాబ్రిక్స్ చూపిద్దాము.
డిఫరెంట్స్ ఐటమ్స్. ఇది హ్యాండ్స్ చూడండి, ఆర్గంజా మీద వర్క్ ఉంటాయి మొత్తం ఇది. అండ్ నెక్ ఇది హ్యాండ్ వర్క్, ఇది చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది మొత్తం ఇది. లేసు, చికెన్ కర్రీ వర్క్, దుపట్టా కూడా పెద్ద దుపట్టా ఉంటుంది, నార్మల్ దుపట్టా కాకుండా.
ఓకే.
చాలా ప్రింట్స్, కలర్ చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే. సో ఇలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇలా Pants కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫ్యాబ్రిక్స్.
కలర్ యా
ఇది చూడండి, ఫెస్టివల్ వస్తుంది కదా రంజాన్ కోసం, ఫ్యాన్సీ కొద్దిగా పార్టీ వేర్ టైప్స్.
అవును. ఓకే అండి.
ఇది హెవీ విచిత్ర ఫ్యాబ్రిక్స్.
ఓకే.
దుపట్టా చూడండి ఎంత హెవీగా ఉంది.
Yeah. So dupatta and dress కూడా మనకు అనార్కలి స్టైల్.
బార్డర్ సింగిల్ కాకుండా డబల్ బార్డర్ ఉంటుంది మీకు, బ్యాక్ సైడ్ కూడా బార్డర్ ఉంటాయి.
ఓకే, నైస్ అండి.
ఇది ప్యూర్ కాటన్
ఓకే, ప్యూర్ కాటన్లో ఫ్రాక్ మోడల్ చాలా బాగుందండి.
ఫ్రాక్ మోడల్, చాలా డిఫరెంట్గా.
ఫ్యాబ్రిక్, డిజైన్, కలర్ చాలా చాలా బాగుంది. కింద కూడా సింపుల్గా లేస్ వర్క్ అలా ఇచ్చేసారు. సో ఇవన్నీ శాంపుల్ కలెక్షన్స్, మీరు షాప్ని విజిట్ చేస్తే చాలా ఉంటాయి.
ఇది రోమన్ మీద ప్రింట్ చూడండి, దుపట్టా ప్రింట్ డిఫరెంట్గా ఉంది, వెరైటీగా ఉంటాయి.
అవును, Colour combination, border, design, fabric అంతా బాగుందండి.
ఇది pure Jaipuri, Jaipuri pure cotton మీద ఉంటాయి.
okay.
60-60 కాటన్ ఉంటుంది మీకు. చాలా బాగుంటాయి ఐటమ్స్, సమ్మర్ కోసం సూపర్ హిట్ ఐటమ్స్.
ఓకే.
ఇది వాటికన్ మీద డిజిటల్ Dupattas.
ఓకే. సో ఇవన్నీ శాంపిల్ కలెక్షన్స్ అండి. మీకు 3 పీస్ డ్రెస్సులు ఎక్కడ ఉన్నాయి బ్రో మన షాప్లో?
ఇవన్నీ 3 పీస్ మేడం,
సో ఇటువైపున ఈ సెక్షన్ అంతా కూడా, ఇదంతా కూడా 3 పీస్ కలెక్షన్సేనండి.
మొత్తం 3 పీస్.
ఓకే.
ఇది చూడండి, నెక్ కూడా డిఫరెంట్ నెక్స్, కాలర్ నెక్ వచ్చి వి నెక్స్.
ఓకే.
ఇది కూడా రోమన్ మీద అజరక్ ప్రింట్ దుపట్టా, ప్యూర్ కాటన్ మీద.
ఓకే. ఇంకా ఈ ప్రింట్లో, ఈ ఫ్యాబ్రిక్లో, ఈ డిజైన్లో చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి ప్రింట్స్, కలర్స్. సమ్మర్ కదా, ఇదే ఎక్కువ నడుస్తాయి ఇప్పుడు, కాటన్, ప్యూర్ కాటన్ మీద.
ఓకే అండి. ఇలా చిప్ వర్క్ అది ఇచ్చేసి సింపుల్గా.
అవును,
ఓకే. సో ఇదేంటంటే బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ అండి. ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తుంది. సీజన్కి ముందే ఇది సూపర్ హిట్. ఇంక ఇది సీజన్లో అయితే ఇంకా ప్రతి ఒక్కరు కొంటారనిపిస్తుంది, అంత మంచి డిజైన్. సో ఇలాంటి dresses అన్ని 3 పీస్ dresses కాటన్వి ఏ రేంజ్ నుంచి ఉంటాయండి మీ దగ్గర?
స్టార్టింగ్ వచ్చి 470 నుంచి స్టార్ట్ ఉన్నాయి మీకు అవి 3 Piece sets.
ఓకే. So ఇది 470 అని కాదు, 470 రూపీస్ నుంచి కూడా ఉంటాయండి. సో ఇలాంటి ప్రీమియం కలెక్షన్స్ కూడా మంచి రేట్లతో ఉంటాయి.
ఇక్కడ చూడండి, కింద మొత్తం బార్డర్ వర్క్ ఉంటుంది మీకు, కలీ మోడల్లా.
ఓకే. సో ఇలా ఇది 3 pieces.
ఇలా different differents Pure Jaipuri item ఉంటాయి, నార్మల్ కాకుండా జైపూరి ఐటమ్స్ ఉంటాయి మీకు.
ఓకే.
ఇవి గేరా చూడండి ఎంత పెద్దగా ఉంటాయి మీకు మెయిన్ అంటే.
ఓకే.
సో దుపట్టా కూడా
దుపట్టా కూడా పెద్ద దుపట్టా ఉంటాయి. 2.5 కంపల్సరీ ఉంటాయి దుపట్టా.
జైపూరి డ్రెస్సులు అన్నీ కొంచెం ప్రీమియమే వస్తాయి.
అవును, దుపట్టా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది.
చాలా పెద్ద దుపట్టా వచ్చిందండి. సో ఇలాంటి వాటితో మీరు business చేయాలి అనుకుంటే కనుక విజిట్ అవ్వండి.
నార్మల్ దుపట్టాగా ఉంటుంది.
Evergreen, New Evergreen అండి. చాలా షాప్స్ వాళ్ళు కొంటూ ఉంటారు ఇక్కడ. సమ్మర్ స్పెషల్ లైట్ కలర్స్ కూడా మీకు ఇలా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, కలీ ప్యాటర్న్ ఫ్రాక్ ఇది.
అవును,
దుపట్టా కూడా మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం బ్రో. చాలా బాగుంది చూడండి, చాలా ప్లెజెంట్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్తో ఇలా స్లీవ్స్కి మనకి పొజిషన్ ప్రింట్ ప్రిన్సెస్ కట్టించారు. Okay, yeah nice.
dupatta చూడండి.
So ఇలా మీకు ఇంకా kurthis కావచ్చు, 2 పీసెస్, 3 పీసెస్, ఏ dresses అయినా కూడా ఇలా హ్యాంగర్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, నైటీస్ కూడా చాలా హ్యూజ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అయితే ఇవ్వరండి, అన్నీ కూడా హోల్సేల్లో బల్క్గా అట్లీస్ట్ ఇట్లా ఒక సెట్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
సేమ్ కలర్లో 4 4 పీస్ సెట్ ఉంటుంది మీకు. అట్లా M, L, XL, XXL అలా ఉంటాయి. సెట్ వైజ్గానే తీసుకోవాలా, సింగిల్ అంటే దొరకదు ఇంట్లో.
ఓకే అండి. సో మినిమం బిల్ అయితే 5000. విజిట్ అవ్వండి. ఆన్లైన్లో వీడియో కాల్ ఇస్తారండి?
వీడియో కాల్ కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తాం మీకు.
ఓకే. సో అదండి, ఎలా అనిపించింది? ప్రీవియస్గా కూడా ఇక్కడి నుంచి నేను వీడియోలు ఇచ్చాను, చాలా బాగా, అంటే మంచి వ్యూవర్షిప్ కూడా ఉంది వీళ్ళ వీడియోస్కి. ప్రైజెస్ కూడా బెస్ట్గానే ఉంటాయండి. డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. Thank you for watching.